Secunderabad parade grounds లో కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్ ఘనంగా జరుగుతోంది. ఈ కైట్ ఫెస్టివల్లో నలభై దేశాల ప్రతినిధులు పాల్గొంటున్నారు. విభిన్న రకాల కైట్స్ గాల్లో సందడి చేస్తున్నాయి. రంగురంగుల పతంగులు విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. సికింద్రాబాద్ లో కైట్ అండ్ స్వీట్ ఫెస్ట్ దీనికి సంబంధించి వివిధ దేశాల నుంచి విదేశాల నుంచి ప్రతినిధులు కూడా హాజరవుతున్నారు. అయితే రంగురంగుల పతంగులతో అక్కడ ఆకాశం అంతా కూడా వర్ణాన్ని సంతరించుకుంది. సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ లో కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్ జరుగుతోంది. చాలా పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు. నలభై దేశాల నుండి ప్రతినిధులు కూడా అక్కడ హాజరయ్యారు. విభిన్న రకాల కైట్స్ మనము దృశ్యాల్లో చూడొచ్చు, Ten TV స్క్రీన్ పైన చూడొచ్చు. రంగురంగుల పతంగులు ఆకట్టుకుంటూ ఉన్నాయి. సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ లో కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్ ఘనంగా జరుగుతోంది. అక్కడికి చాలా మంది అక్కడికి చేరుకుంటున్నారు. కైట్ ఫెస్టివల్లో నలభై దేశాల ప్రతినిధులు కూడా పాల్గొంటున్నారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు,
ఏ తమ్ముడు. ఎస్ సుమిత్ర, హైదరాబాద్లో సంక్రాంతి అనగానే కైట్స్కు చాలా ప్రత్యేకత ఉంటుంది. ఆ ప్రతిసారి తెలంగాణ ప్రభుత్వం నిర్వహించేటువంటి కైట్ ఫెస్టివల్ ఈసారి పెరేడ్ గ్రౌండ్లో జరుగుతుంది. రెండవసారి ఇది పెరేడ్ గ్రౌండ్లో జరగడం మనం చూడొచ్చు. కలర్ఫుల్ కైట్స్ అన్నీ కూడా ఆకాశంలో ఇక్కడికి వచ్చినటువంటి ప్రేక్షకులందరినీ కూడా ఆ సంతోషదాయకంగా చేస్తున్నాయి. ఎంతమంది పెద్ద మొత్తంలో వచ్చారు. ఇది సాయంత్రం వరకు ఇదే విధంగా కొనసాగనుంది. పిల్లా పాపలతో అందరు కూడా రావడం జరిగింది. యువతీ యువకులు కేవలం ఆ వివిధ దేశాల నుంచి వచ్చినటువంటి యువతీ యువకులందరూ కూడా కైట్స్ ఎగిరేస్తున్నటువంటి పరిస్థితిని చూడు చూడొచ్చు. చిన్నపిల్లలతో కుటుంబ సమేతంగా వచ్చినటువంటి వాళ్ళు ఈ కైట్ ఫెస్టివల్ను ఎంజాయ్ చేస్తున్నారు. వివిధ రూపాల్లో ఉండేటువంటి కైట్స్, వివిధ దేశాల నుంచి వచ్చినటువంటి కైట్స్ అన్ని కూడా ఇక్కడికి ఆ ఇక్కడ ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళను ఎంతో అలరిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ప్రధానంగా తెలంగాణ టూరిజం శాఖ ఈ కైట్ ఫెస్టివల్ను నిర్వహిస్తుంది. వివిధ రూపాల్లో ఉండేటువంటి కైట్స్ను మనం చూడొచ్చు. ఆకాశం అంతా కూడా రంగులమయంగా మారినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ప్రధానంగా థాయిలాండ్ నుంచి కానీ, శ్రీలంక నుంచి కానీ, మన దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి కైట్స్ ఔత్సాహికులంతా కూడా ఈ కైట్స్ని ఎగరేస్తూ ఎంతో ఉత్సాహంగా ఇక్కడ గడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది.
okay
ఈ దానికి సంబంధించి తెలంగాణ టూరిజం శాఖ ప్రత్యేకంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసింది. దాంతోపాటు ఫుడ్ ఫెస్టివల్ కూడా ఈవినింగ్ ప్రారంభమవుతుంది. ఈ విధంగా ఈ పెరేడ్ గ్రౌండ్ పరిసర ప్రాంతాల్లో అయితే తీవ్రమైనటువంటి ఆ ఆనందోత్సాహాల మధ్య రద్దీ నెలకొందని చెప్పుకోవచ్చు. ఇటు నుంచి వెళ్ళేటువంటి వాళ్ళందరూ కూడా గ్రౌండ్లోకి వచ్చి ఈ కైట్ ఫెస్టివల్ను తిలకించి వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది.
okay
సుమిత్ర.
thank you Ramudu for the updates.